బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ ప్రచారంలో తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. ప్రత్యర్థులకు అంతు చిక్కని రీతిలో థింక్ డిఫరెంట్ అంటున్నారు. తాజాగా శనివారం మహబూబ్ నగర్ ఎంవీఎస్ మైదానంలో స్థానికులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి మార్నింగ్ వాక్ చేశారు. ఈ సందర్భంగా పాలమూరులో డీకే అరుణకు ఎందుకు ఓటు వేయాలో వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. పాలమూరుకు తాను ఏం చేశానో ప్రజలు ఆలోచించి ఆదరించాలని కోరారు.
గుడ్ మార్నింగ్ అమ్మా. అందరూ సపోర్ట్ చేయండి, గెలిపించండి.
ఈసారి మీ ఓటు, మా ఓటంతా బీజేపీకి వేద్దామండి.
Thank you.
మొత్తం కొంచెం బ్యాక్ వచ్చేయండి అన్న.
లేదు, వీళ్ళ తాతమ్ముడి
అందరికి ఏం చెప్తారు? బీజేపీ కూడా ఎలా చెప్పాలి స్కూల్లో గిట్ల అందరికి మీ సార్? బీజేపీ పార్టీకి కమలం పువ్వు గుర్తుకు.
ప్రచారంలో
మేము ఆల్రెడీ ప్రచారంలోనే ఉన్నాం.
Thank you sir. మనము కొంచెము గ్రామీణ ప్రజలకు కొంచెం చైతన్యం చేయాలి.
అట్లే ఉండండి అన్న, అట్లే ఉండండి. మన క్లినిక్ రండి సార్. ఇట్లా ఇట్లా సైడ్కి ఉండండి సార్, కొద్దిగా ఇట్లా సైడ్కి ఉండండి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తు.
ల్యాండ్ రిఫ్యూజ్ చేసి ఇప్పించడం అంతా ఆయనే చేసిండు. సంగారెడ్డి గారే కాలేజీని ప్రారంభం చేసి మొట్టమొదటి కాలేజీ గద్వాల్, సెకండ్ ఈ కాలేజీ.
మేడం, నెక్స్ట్ గెలిచిన తర్వాత ట్రై కొద్దిగా.
అబ్బా, అదే చెప్తున్నా ఇప్పుడు నేను. ఇదంతా ఇట్లా ఉంది, మొత్తం లేచి స్మూత్ గా మంచిగా చేపిద్దాం దీన్ని అని చెప్తున్నా. మంచి వాకింగ్ ట్రాక్ వేసి చుట్టుముట్టు మంచి గ్రౌండ్ కూడా మంచిగా చేస్తే, లెవెల్ లేదు కదా మొత్తం.
వర్షాకాలం కొంచెం
చేపిద్దాం, ఈ గ్రౌండ్ ని కూడా మంచిగా చేపిద్దాం. అంటే మంచి మంచి ప్లేస్ ఉంది కదా, పెద్ద ప్లేస్ కాబట్టి.
ఈరోజు అంతా కంప్లీట్ చేసుకుని
గెలిపించండి. చేయాలి మీరందరూ.
తెలియని వాళ్ళకు కొంచెం మోటివేట్ చేయాలి సమయం.
ఎందుకంటే ఇది ఎలక్షన్ అనేది దేశం కోసం అనేది కొంచెం మోటివేట్ చేయాలి.
సార్.
పాలమూరు అభివృద్ధి కోసం.
దా, ఒక్క నిమిషం దాదా మేడం.
ఈ గ్రౌండ్ గురించి కూడా అంటే మీన్ చాలామంది వాకింగ్ చేస్తున్నారు ఈ గ్రౌండ్లో. సో ఈ గ్రౌండ్ అంతా కూడా లెవెల్ సరిగ్గా లేకపోవడము, సో వాకింగ్ ట్రాక్ లేకపోవడము, మేమంతా రోజు వాకింగ్కి వస్తాం. ఇక్కడ ఏర్పాట్లు కూడా భవిష్యత్తులో మీరు మాకు కల్పించాలని వాళ్ళు అడిగినారు. తప్పకుండా ఎంవీఎస్ ఈ గ్రౌండ్ ఏదైతే ఉందో ఈ వాకర్స్ కోసం అందరికి కూడా దీన్ని అభివృద్ధి కోసం నా సహకారం తప్పకుండా అందిస్తాను. అదేవిధంగా ఈ ఎంవీఎస్ కాలేజ్ గురించి కూడా నేను చెప్పాలి. ఎంవీఎస్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ ఏదైతే ఉందో మా మామ డీకే సత్యారెడ్డి గారు ఈ కాలేజీని ఆనాడు ప్రారంభించినారు. ఈ కాలేజీని ఇక్కడ డిగ్రీ కాలేజీ ఇక్కడ ఏర్పాటు చేసినారు. జిల్లాలో 2 డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ఫస్ట్ కాలేజు ఆనాడు గద్వాల మహారాణి ఆదిలక్ష్మి దేవమ్మ డిగ్రీ కాలేజు, తర్వాత ఎంవీఎస్ డిగ్రీ కాలేజ్ మహబూబ్ నగర్లో. ఈ రెండు కూడా మా మామగారు అయినటువంటి డీకే సత్యారెడ్డి గారు వీటిని స్థాపించారు. ఈ గ్రౌండ్ కూడా ల్యాండ్ ఆనాడు చాలామంది టౌన్లో ఉన్నటువంటి ముఖ్యులందరితో కూడా కలిసి తన యొక్క ఒక కమిటీగా ఏర్పడి మొత్తం ఈ ల్యాండ్ కూడా ఈ కాలేజీకి ఏర్పాటు చేయడంలో వారు కీలక పాత్ర పోషించారు. సో తప్పకుండా, ఎందుకంటే అప్పుడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, అప్పుడు గద్వాల అలంపూర్ కూడా ఈ పార్లమెంట్లోనే ఉన్నాయి. సో వారు ఇక్కడ రాజకీయంగా అనేక పదవులు నిర్వహించిన నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్నగర్ అభివృద్ధిలో కూడా వారికి కీలక పాత్ర ఉన్నది. సో ఇక్కడ తప్పకుండా ఎంవీఎస్ కాలేజ్ గ్రౌండ్లో వాకర్స్ కోరినటువంటి విధంగా ఈ గ్రౌండ్ను వాకింగ్ కోసం కానీ ఇతర స్పోర్ట్స్ కోసం కానీ తప్పకుండా అభివృద్ధి చేస్తాం భవిష్యత్తులో. నాకు యోగాకి షెడ్ అడిగినారు. సో యోగాకి కూడా షెడ్ అడిగినారు. షెడ్ కోసం కూడా తప్పకుండా నా సహకారం అందిస్తానని చెప్పిన. సో అందరూ కూడా చాలా మంచి స్పందన ఉంది. ఎవరిని మాట్లాడినా, ఎవరిని కదిలించినా, ఎవరిని అడిగినా కూడా తప్పకుండా ఈరోజు రాబోయేటటువంటి ఓటు ఏదైతే ఉందో పార్లమెంట్కి వేసేటటువంటి ఓటు ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి. ఇక్కడ అభివృద్ధి చెందాలంటే మీరు గెలవాలి, తప్పకుండా మీకు మద్దతు ఇస్తాం, తప్పకుండా మీరు గెలుస్తారనేటటువంటిది ప్రతి ఒక్కరి నోటి నుంచి వస్తున్నటువంటి మాట. సో ఈ యొక్క పాలమూరు అభివృద్ధి కోసం, మోదీ గారి యొక్క నాయకత్వం ఈ దేశం కోసం, ఈ రెండు కూడా ఈరోజు చాలా అనివార్యం అనేది ప్రజల్లో నుంచి వ్యక్తమవుతున్నటువంటి వారి యొక్క మాట, వారి యొక్క ఆలోచన, వారి యొక్క ఆకాంక్ష. మరి తప్పకుండా మహబూబ్ నగర్ ప్రజలకందరికీ కూడా నేను కోరుతా ఉన్నా, మీ అందరి ఆశీర్వాదం అందించండి. మోదీ గారి నాయకత్వంలో పాలమూరు నుంచి మరి ఇక్కడి నుంచి గెలిపించండి. పాలమూరు అభివృద్ధికి నా శాయశక్తుల ఈ యొక్క మహబూబ్ నగర్ పార్లమెంట్ యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.